డోన్ మండలంలోని ఉంగరానిగుండ్ల గ్రామంలో ఎరుకలి లక్ష్మీనారాయణ ఒక ఇంటిని కొనుక్కొని ఈ రీమోడల్ చేసే నివాసం ఉంటున్నాడు ఈ సందర్భంగా ప్రెస్ మీట్ లో డిఎస్పీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎరుకలి సొంత పాటి సీతారాం కొన్ని రోజుల క్రితం డోన్ టౌన్ లోని వైఎస్ఆర్ నగర్ వద్ద కారులో వెళ్తుండగా అక్కడ ఉంగరానిగుండ్లకు చెందినటువంటి చిన్న మద్ది కొడుకులు సీతారాంతో గొడవ పెట్టుకుని సీతారాములు తిట్టి కులం పేరుతో తిట్టగా డోన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో చిన్న మద్ది కొడుకులపై డోన్ టౌన్ లో పిఎస్ లో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినాడు అందుకు కేసు రాజీ కాలేదని అప్పటి నుండి వారి మధ్య మనస్పర్థలు మనస్పర్ధలు ఏర్పడ్డాయి అది మనసులో పెట్టుకుని ముప్పై ఒకటి పన్నెండు అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో న్యూ ఇయర్ జరుపుకుంటున్న వారిపై మద్యం సేవించిన చిన్న మద్య కొడుకులు మెట్ల ఓబిలేష్ మెట్ల మధు తిడుతూ ఎర ఎరకలి నా కొడక మా ఊర్లో నువ్వు ఉండకూడదని అనడంతో గొడవకు దారి తీసింది ఇక ఎరుకలి కావడంతో కాదరిని హత్య చేశారు ఇక మిగతా వారిని గాయపరిచారు ఇల్లు కూడా కొనుక్కోవడం జరిగింది ఆ ఇల్లు అంతా మళ్ళా రీమోడలింగ్ అంతా చేసుకుని ఒక ఏడు నెలల నుంచి వాళ్ళు అక్కడ కాపురం ఉంటున్నారు ఆ గ్రామంలో ఏంటంటే ఒకే ఒక్క ఎరుకుల కులస్తులు అది కూడా గ్రామ మధ్యంలో వాళ్ళ ఇల్లు ఉంది వాళ్ళు కూడా ఇల్లు గ్రాండ్గా కట్టుకున్నారు విద్యాసీమ దాని మీద ఆ గ్రామంలో కొంతమందికి కంటగింపుగా ఉంది ఎరుకుల వాళ్ళు ఇంత ఊరు మధ్యలో ఇంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుని కొంచెం లావిష్గా ఉంటున్నారు చెప్పి ఒక వాళ్ళ మీద ఒక ఇది ఉంది ఉంది అట్లానే ఈ లక్ష్మీనారాయణ అల్లుడు వరుసయ్యే సీతారాం అని చెప్పి చిగురుమాలపేటలో ఉంటాడు షాత్ ఫాటి ఆయన డిసెంబర్ పన్నెండవ తేదీ అతను అతని భార్య కలిసి కర్నూలు పెట్టడానికి వైఎస్ఆర్ నగర్లో కార్లో వెళ్తూ ఉంటే అక్కడ రోడ్డు మీద అడ్డంగా ఉండి ఒకళ్ళొకళ్ళు ఏదో ఇది అవుతూ ఉంటే ఈ సీతారాము ఆ అడ్డుగా ఉన్న వాళ్ళని రోడ్డు మీద ఏంది ఇది పక్క తప్పుకోండి అని చెప్పంటే అక్కడ గొడవ అయింది దాంట్లో ఎవరంటే ఉంగరాని గుండ్ల గ్రామానికి చెందిన మద్దయ్య కొడుకులు ఉన్నారు అక్కడ ఆ ఓబ్లేసు మధువర్ వాళ్ళు ఈయన కారు దాని మీద ఇతను క్యా క్యాస్ట్ బేర్ మీద ఏంట్రా ఎరికెళ్ళినా కొడుక మాట్లాడుతున్నాం అనగానే ఇతను కారు దిగి వెళ్ళాడు దాని మీద అతన్ని కొట్టడం జరిగింది అడ్ ఇంజరీ అయింది దాని మీద అతను వాళ్ళ మీద డోన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఉంగరాని కొండలకి సంబంధించిన ఈ ఏదైతే ఈ లక్ష్మీనారాయణ ఉన్నాడో లక్ష్మీనారాయణకి సీతారాము అల్లుడు వరుస అవుతాడు అతనితోటి ఈ కేసు రాజీ చేయమని అడగడం జరిగింది వాళ్ళు రాజీ ఒప్పుకోలేదు అది కూడా మనసులో పెడుతున్నారు దాని మీద వీళ్ళు ఈ లక్ష్మీనారాయణకి నలుగురు ఐదుగురు కొడుకులు ఒక కూతురు వీళ్ళందరూ కూడా క్రిస్మస్ పండగకి మొత్తం ఫ్యామిలీస్ అంతా వచ్చి అక్కడ క్రిస్మస్ పండగ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు అట్లానే ముప్పై తేదీ రాత్రి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునే దీంట్లో ఉండగా దోన్ నుంచి ఈ లక్ష్మీనారాయణకి తమ్ముడు కొడుకైన రవి తర్వాత వీళ్ళ పెద్ద కోడలి తమ్ముడు నాని అని చెప్పి వాళ్ళు బైక్లో ఉంగరాణిగుండలకి ఈ లక్ష్మీనారాయణ వీళ్ళ కొడుకులకి విషయం చెప్పడానికి వచ్చారు రాత్రి పదకొండు యాభై ఐదు గంటల ప్రాంతంలో ఉంగరాణిగుండలకి వస్తే అక్కడ ఈ వీళ్ళింటికి అరవై కిలోమీ అరవై మీటర్ల దూరంలో శృంగాలమ్మ గుడి ఆ గుడి దగ్గర రాగానే అక్కడ నలుగురు వ్యక్తులు వీళ్ళని బండి ఆపి ఎక్కడెక్కడ వెళ్తున్నారంటే మేము ఇట్లా లక్ష్మీనారాయణ ఇంటికి వెళ్తున్నామంటే ఆ ఎరుకలు నా కొడుకు వా వాడే ఇక్కడ ఉండకూడదు అనుకుంటే మీరేంద్రా ఇదని చెప్పి దాని మీద అక్కడ వాళ్ళ వాళ్ళిద్దరిని పట్టడం జరిగింది దాంట్లో ఒక అతను నాని అనేది తప్పించుకుని అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మీనారాయణ వాళ్ళకి చెప్పడం జరిగింది రవి అని అతన్ని కొడుతున్నారు అక్కడ నన్ను కూడా కొట్టారు అని చెప్పే ఈ లక్ష్మీనారాయణ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అతని భార్య వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళారు అక్కడికి వెళ్ళేదానికి ఒక నలుగురు వ్యక్తులు వీళ్ళు చూశారు కొట్టడం ఈ రవిని ఇప్పుడు అక్కడ చూసాం ఒక నీళ్లు కాచుకునే తపేళ్ళ తర్వాత రాళ్ళు ఇవి తీసుకుని కొడతా ఉన్నాను వీళ్ళని చూసి వాళ్ళు పరారైపోయారు దాని మీదట ఈ రవిని లక్ష్మీనారాయణ కొడుకు ప్రవీణ్ అతని భార్య కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లారు డోన్ హాస్పిటల్ డోన్ హాస్పిటల్కి తీసుకెళ్లారు వీళ్ళందరూ ఇంట్లో వేసుకొని ఉంటే మళ్ళా ఆ ఇల్లు మీద రాళ్ళు కడతా ఉంటే ఈ ప్రవీణ్ అని అతనికి ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేసి ఇట్లా మళ్ళా దాడి చేస్తున్నారు రమ్మంటే అతను దెబ్బలు తగిన రవీణ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఈ ప్రవీణు వాళ్ళ బ్రదర్ ఫాదరు ఇంకా రామాంజనేయుడు వేణు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఉంగరణి వీళ్ళు వచ్చే దొరికి ఈ రాళ్ళు కర్రలు తీసుకుని అక్కడ ఈ లక్ష్మణ ఇంటి మీద దాడి చేస్తూ ఉన్నారు వీళ్ళు వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి వీళ్ళు రాగానే అప్పటికే వాళ్ళ ఇంటి ముందున్న కారు ఒక మూడు ద్విచక్ర వాహనాన్ని ధ్వంసం చేయడం జరిగింది వీళ్ళు గ్రిల్స్ డోర్ వేసుకొని లోపల ఉన్నారు ఆ గ్రిల్స్ డోర్ కూడా ఆ తాళం పాలు ప్రయత్నం చేశారు ఆ రాళ్లతోటి ఎదురు కొట్టి అందులో వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చిన తర్వాత ప్రవీణ్ అనే అతన్ని కొట్టడం జరిగింది ప్రవీణ్ని కొట్టిన తర్వాత ఈ కొట్టామంటే కాదరి వెళ్ళాడు అట్లు అట్ల కాదర్ని కూడా కొట్టడం జరిగింది ఇద్దరికి మంచి దెబ్బలు తగిలింది దెబ్బలు తగిలి వీళ్ళని డోన్ హాస్పిటల్ అక్కడ ట్రీట్మెంట్ ప్రథమ చికిత్స చేసి సీరియస్గా ఉందని చెప్పి కర్నూలు జీజీహెచ్కి రెఫర్ చేయడం జరిగింది కర్నూలు డీజీహెచ్కి తీసుకెళ్లారు అక్కడ ట్రీట్మెంట్ ఇది ఇది అవుతూ ఉంది దాని మీద సీరియస్గా ఉంది చాలా డౌట్ అని చెప్తే వీళ్ళు మెడికవర్ హాస్పిటల్కి ఒకటో తేదీ ఉదయాన్నే తీసుకెళ్లారు తీసుకెళ్తే అక్కడ ఆల్రెడీ చనిపోయాడని చెప్పి చెప్పడం జరిగింది సాధారణంగా అది తొమ్మిది ముప్పై ఆరు నిమిషాలకి ఒకటో తేదీన ఉదయం అతను చనిపోయాడు దాని మీద అంటే ముందే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి చనిపోకముందే ఉదయం ఏడు పదిహేనుకి మా జోన్ రోర్లు ఎక్స్ గారికి ఈ లక్ష్మీనారాయణ అనే అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు ఏం జరిగింది ఇదంతా దాని మీద ఆల్రెడీ మేము కేసు రిజిస్ట్ చేయడం జరిగింది ఎస్సీఎస్టీ యాక్ట్ కింద అటెంప్ట్ మర్డర్ కింద రైటింగ్ ఇవన్నీ సెక్షన్స్ కింద కేసు రిజిస్ట్ చేయడం జరిగింది ఎప్పుడైతే ఆయన చనిపోయాడని మాకు ఇంటి పేరు వచ్చిందో దాన్ని మర్డర్ కేసు కింద ఏదైతే ఎస్సీఎస్టీ అంత ముందు ఏదైతే సెక్షన్స్ పెట్టామో ఆ సెక్షన్స్కి అదనంగా మర్డర్ కేసు కింద సెక్షన్ ఆర్డర్ చేసి చేయడం జరిగింది ఈ దర్యాప్తులో మాకు తెలియదు ఏంటంటే వాళ్ళు ఎఫ్ఐఆర్లో పన్నెండు మంది పేర్లు ఇవ్వడం జరిగింది అక్కడ గ్రామ ఉగ్రాణి ఉన్న గ్రామ సర్పంచి కొడుకైన చిన్న ముద్దయ్య వాళ్ళ కొడుకులు ఇంకా వాళ్ళ సంబంధించిన వాళ్ళు మొత్తం పన్నెండు మంది మీద ఇవ్వడం జరిగింది మా దర్యాప్తులో ఏంటంటే